డాక్టర్ సమరం గారు ప్రముఖ వైద్యులు అనేక సామాజిక ఉద్యమాల్లో కూడా కీలక పాత్ర పోషించారు వారిని మాట్లావలసిందిగా కోరుతున్నాను సభకు నమస్కారం ఈరోజు ఈ సమావేశం చూస్తుంటే ప్రజాస్వామ్యం చాలా మంచి స్థితికి వెళుతోంది అనే సంతోషం కలుగుతుంది ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పాజిటివ్గా మాట్లాడారు చక్కగా మాట్లాడారు ఇది నిజంగా దీన్ని ఆర్గనైజేషన్ చేసిన రమేష్ గారికి అలాగే లక్ష్మణ్ రెడ్డి గారికి అభినందిస్తున్నాను చాలా గొప్పగా ఉంది ఇంత చక్కని స్పందన మామూలుగా మంది వారు మాట్లాడుతూ గుంటూరులో మీటింగ్ పెడితే ఇలాంటి మీటింగ్ పెడితే ఆ మీటింగ్ జరపడానికి వీలు లేదు పంపించేశారు అన్నారు నిజంగా అలాంటి భావం ఉంది మన ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్న మాట ప్రజా అది ఏదో ప్రభుత్వాలు లాగా అనిపించి మన వ్యతిరేకంగా ఉండే పరిస్థితులు ఈ రోజులు ఉన్నాయి ప్రజాస్వామికమా లేకపోతే మాబోక్రసీయా అన్నట్లుగా మనం యాక్చువల్గా మాబోక్రసీ నుంచి మీ రిలిజియన్ని మత మత రాజ్యం నుంచి రా రాజుల రాజ్యం నుంచి ప్రజాస్వామికలు వచ్చాం కానీ ఇప్పటికీ దీంట్లో మాబోక్రసీ ఉంటుంది ప్రజాస్వామిక కనబడుతుంది కానీ ఈ రోజున ఇది ఒక ఆశాకరణం నేను నిజంగా రమేష్ కుమార్ గారు అభినందిస్తున్నాను చాలా గ్రేట్ ప్రతి ఒక్కరు కూడా చాలా పాజిటివ్గా మాట్లాడారు అందులో సుమారు చెప్పారు ఎందుకు పట్టణాల్లో ఎందుకంటే ఎవరిస్తేనే మనకేంటి అని ఓటు వేయట్లేదని చెప్పారు పట్టారా ఎవరైతే పట్ట చదువుకున్న వాళ్ళు కూడా డబ్బులు పుచ్చుకుంటున్నారని ఆయన మాట్లాడారు కరెక్టే వాస్తవే కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు చాలా ఆ మాట్లాడారు మీరు మీ రంగాల్లో మీ వ్యక్తుల్ని చేతిని పరచండి చదువుకుని వాళ్ళు చేయదన్న పరిచయంట్లయితే తప్పకుండా ఓటు సక్రమంగా వినియోగిస్తారు నేను ఈ సంవత్సరం నన్ను ఎలక్షన్ కమిషన్ సూపర్ సీనియర్ సిటిజన్స్ ఐకాన్ కింద డిక్లేర్ చేసింది ఆ చేయకముందే నేను కాలేజీలకు వెళ్ళాను కాలేజీలకు వెళ్ళి ఒక టెక్నికల్ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళాను దాంట్లో ఆరు వందల మంది ముందే చెప్పాను రేపు మీ అందరి చేత ఓట్లు చేస్తాను ఐడి కార్డులు తెచ్చుకోండి అది ఆధార్ కార్డు తెచ్చుకోండి వెళ్ళి ఎంతమంది మీరు ఇంతవరకు ఎన్రోల్ అయ్యారు అడిగి అందరూ పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళే ఎంతమంది అయ్యారంటే ఆరు వందల మందిలో ఓన్లీ ఇరవై మంది ఓటర్స్గా అడిగారు టెక్నాలజీ ఏం లేదు అప్పటికప్పుడు నేను ఒక టీం తీసుకెళ్ళాను వీరెలా ఎలా తీసుకెళ్ళారు అలాగే టీం తీసుకెళ్ళి మొత్తం వాళ్ళ చేత ఆరు వందల మంది చేత ఒక్క డెబ్బై మంది ఆధార్ సెల్ ఫోన్ లేదు టెక్కిన మాత్రం ఆన్లైన్లో ఎన్రోల్ చేశాను ఆరు వందల మంది చేత ఎట్ ఏ టైం తర్వాత ఇంకా చాలా చోటు చేశానుకోండి ఈటీవీ వాళ్ళు చాలా బాగా చేశారు ఏనాడు వాళ్ళు మాత్రం మేము వెళ్ళిన తోట చాలా చోట ఆల్రెడీ చేశారండి అన్నారు కొన్ని కళాశాలలో ప్రిన్సిపాల్స్ వాళ్ళ ఇంటూ ఎన్రోల్ చేయించారు చాలా జరిగింది చక్కగా జరిగింది మా విజయవాడ పట్టణంలో ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ ఎబో వాళ్ళని చాలా మంచిగా ఎన్రోల్ చేయించారు ఇది ఇంతకుముందు ఎప్పుడు జరగల ఇది ప్రజాస్వామ్యానికి మంచి ఇంకోటి ఈ సంవత్సరం ఎలక్షన్ కమిషను చాలా బాగా యాక్ట్ చేసి అనిపిస్తుంది అక్కడ నెల్లూరు తిరుపతిలో మరి కలెక్టర్ గారిని ఏదో చేశారని వాళ్ళని సస్పెండ్ చేయడం కూడా జరిగింది నిజంగా ఈ ఎలక్షన్ కమిషన్ స్టేట్ లెవెల్లో కానీ నేషనల్ లెవెల్లో కానీ ప్రభుత్వాలు సీఎములు పిఎంలు వాళ్ళ మీద ఒత్తిడి చేయకపోతే నిజంగా ప్రజా బతుకుతుంది దాంట్లో అనుమానం లేదు లేకపోతే ప్రమాదంలో పడుతుంది ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇంతవరకు మాత్రం చక్కగా ఉంది ఏ ఇన్ఫ్లుయెస్కి పడకుండా ఉంటే మాత్రం ఏ కూడా వాళ్ళ మీద ఈ సీఎంలు పిఎంలు ఏ మాత్రం కూడా ఒత్తిడి తేకుండా ఉంటే మాత్రం ప్రజా తప్పకుండా మంచిగా తయారవుతుంది అది కావాలి అది ప్రతి దొరకని చేయాల్సి నేను మొన్న గిరిజన ప్రాంతం అక్కడ అల్లూరు సీతారామ దానికి వెళ్ళాలి వెళ్ళి వెళ్ళాను సీతాకా ట్రైబల్ ఏరియా ఉంటుంది వెళ్ళి యాభై ఇళ్ళు వంద ఇళ్ళ ద్వారా వెళ్ళాను మీరు ఓటు ఎలా వేస్తారు ఏమిటి అని అడిగాను అడిగితే స్వేచ్ఛ చేసుకుంటారు అండి మా ఊళ్ళో పెద్ద ఉంటారండి ఆ పెద్ద ద్వారా ఎవరికి ఏమిటి వేస్తాను అన్నారు నేను ఉండలేక అసలు వాళ్ళు పలిసేటు తెలుసుకున్నామని ప్రభుత్వం చక్కగా మీ అందరికీ చక్కని స్కూల్స్ కట్టింది ఇంటికి వచ్చి బియ్యం ఇస్తుంది ఇలా చేస్తారు కదా మీరు ఆ పెద్ద దొర చెప్పేట్లు చేయడం ఏంటి మీరు ఎందుకు చేయాలంటే లేదండి ఆ దొర ఏం చెప్తే అదే చేస్తాను స్వేచ్ఛగా కూడా దొరలు చెప్పే రంగా చేస్తామనే ప మెంటాలిటీ కూడా ఉంది దానికి మళ్ళాంటి వాళ్ళు వెళ్ళి నేను అక్కడ మాట్లాడొచ్చాను అక్కడ యాభై ఇడ్లు వంద ఇడ్లు వాళ్ళతో కూర్చుని మాట్లాడి చేయాల్సి ఆ రకంగా మనం మన కమ్యూనిటీస్లో ఎక్కడ ఎక్కడ ఇక అన్ని రకాల నిజంగా ఎంతమంది ఎన్ని వర్గాల సంబంధించిన వాళ్ళు ఉన్నారు బర్మని దాట అలాగే నేను మాకు నాకు యూట్యూబ్ ఛానల్స్ ఇరవై యూట్యూబ్ ఛానల్స్ అన్నింటిలో హౌ టు అండ్ రోల్ ఓట్ అది ఇప్పుడు చెక్ చేసి ఓటు ఎలా చెక్ చేసుకోవాలి అది కూడా మనకి ఏంటంటే ఎలక్షన్ బిషన్ పేపర్ అయితే చెక్ చేసుకుంటాం ఐడియా దాని డౌన్లోడ్ చేసుకోవచ్చు మన ఓటర్స్ కార్డ్ని ఇప్పుడు అందరూ చూసుకోమన్నారు కదా చూసుకుంటాం రేపు ఓటింగ్ టైంకి వెళ్ళాడు కదా పోలింగ్ బూత్ మనం లేకపోతే మనం కంప్లైంట్ చేస్తే ఆ పోలింగ్ బూత్కి సంబంధించిన అధికారిని అరెస్ట్ చేసే రూల్ కూడా ఉంది ఎలక్షన్ చేసే అరెస్ట్ చేయొచ్చు అనమాట అంత ఇదిగా ఎలక్షన్ కమిషన్ రూల్స్ కూడా ఉన్నాయి అంతే అలాగే సీనియర్ సిటిజన్స్ అందరిని కూడా నేను మన మా విజయవాడ స్వాతంత్ర సమరంలో సీనియర్ సిటిజన్ వెళ్ళి మాట్లాడాను మీరందరూ అందరూ కూడా చేయాలని అంతే మనం మన మట్టుకు ఎవరి రోల్ వాళ్ళు ప్లే చేస్తే ప్రజాస్వామ్యం చక్కగా వెళుతుని మనం మనం రోల్ ప్లే చేయట్లే ఇంత మనం సుభయ్యంగా చెప్పినట్లు ఆ ఎవరు వస్తే ఏం చేస్తే ఆ నిరాశక్తి మాతో వీలుపెట్టండి ఎవరు కాకుండా ఆ రంగా చేద్దాం చేసే తప్పకుండా డెమోక్రసీ సక్సెస్ అవుతుంది డెమోక్రసీ ఇంక నమ్మించి లేదు అంచేత మనం చే ప్రజలు చేతు చేస్తే మన ఓటు స్వేచ్ఛగా చెప్తే వేసి తీరతారండి అని చెప్పి లేడు ఇంతకు నాకే ఓటీ నాకు ఓటి మన నేను వెళ్ళిన చోట మాట్లాడే దాంతో ఆశ్చర్యంగా మా పార్టీ ఓటి అని చెబుతున్నారు కానీ మీరు స్వేచ్ఛగా పోటీ అయినా ఇష్టం వచ్చిన వాళ్ళు ఓటు అయిన చెప్పేవాళ్ళు ఎవరు రాలేదండి ఇంతవరకు అని మునాయికి అక్కడ పాయి కాపురం వెళితే ఒక చోట చక్క చేతులు కొట్టి వింటున్నారు చక్కగా వింటున్నారు వింటుంటే అక్కడ వెళ్ళి మా చెబుతుండగా ఒక ముఠా నాయకుడు వచ్చాడు వెంటనే లేచి నేను చెప్పేది వెంటలాళ్ళు వాళ్ళు వెంటనే వెళ్ళిపోయి నువ్వు రావద్దు పో అన్నారు ఏంటంటే కింద డబ్బులు పుచ్చుకున్నావు మాకు ఇవ్వలేదు ఇప్పుడు డబ్బులు ఇస్తారు నేను ఎవరికి అర్థం కదా డబ్బులు ఇస్తారు నువ్వేందుకు వచ్చి పోన్ అరిచి కొట్టుకున్నారు కొట్టుకున్నారు చేతులు సెల్ ఫోన్స్ కొడుకు పడిపోయి ఇలా ఉంది ఈరోజు పరిపాలన దాని కారణం ప్రజలు చేతం చేయకపోవడం మనమే కాను ఈ రాజకీయ పార్టీలే కాను పట్టవని అసలు చెప్పారు ఈ రాజకీయ పార్టీలే ప్రజలు చైతన్యం చేయట్లా కానీ మనం చైతన్యం చేసినట్లయితే తప్పకుండా ప్రజా మనం కోరేదే మంచి ప్రజా ఆ చే కోరుతూ ఈ రోజున ఇటువంటి చక్కని సమావేశం ఏర్పాటు చేసేందుకు రమేష్ కుమార్ గారిని అలాగే పద్మనాభ గారిని ఆ రమేష్ గారిని రమేష్ అందరినీ కూడా నేను అభినందిస్తున్నా ఇది వెరీ గుడ్ సైన్ ఇలా ప్రతి తోట ప్రతి పట్టణంలో చేయాలని కోరుతున్నాను అప్పుడు మనం చక్కగా మన ప్రజా సంఘ్యాన్ని థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్ పెద్దలు மூன்று தசாப்த பாட்டு